హాయ్ అండి, నేను మీ శివాని. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. సో గత మూడు రోజులకు వచ్చిన మొంథా తుఫాన్ ఎఫెక్ట్తో సో ఆంధ్రాలో, తెలంగాణ అలానే చాలా చోట్ల పలు జిల్లాల్లో మనకి మిర్చి తోట చా- చాలా దెబ్బతిందండి. అలానే వరి కానీ అన్ని దెబ్బతిన్నాయి. సో ఇప్పుడు మర్చి మిర్చి తోటలు చాలా మంది రైతులు అడుగుతున్నారు, సో మొక్కలు బాగా వడబడుతున్నాయి, ఏం చేయాలని. ఫస్ట్ మనం మొక్కలు వడబడుతున్నాయి, ఫస్ట్ మనం చేయాల్సిందంటే గ్లూకాన్ డి దొరికిద్దండి. రెండు వందల యాభై గ్రాములు తెచ్చుకొని మనం పైన స్ప్రే చేసుకోవాలి, పై పాటుగా స్ప్రే చేసుకోవాలి. ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు గ్లూకాన్ డి, దాంతోపాటు ఏం కలపొద్దు, ఓన్లీ గ్లూకాన్ డి స్ప్రే చేసుకోండి. అలానే మన భూమిలో ఏం వేయాలంటే యూరియా వచ్చి ఒక కట్ట తీసుకోండి, దాంతోపాటుగా కాపర్ ఒక ఏడు వందల యాభై గ్రాములు అంటే సుమారుగా కేజీ తీసుకోవచ్చు. దాంతోపాటు బుకమెంటర్ ఒక ఐదు కేజీలు, యూరియా ఒక కట్ట, అలానే మనకి కాపర్ ఏడు వందల యాభై గ్రాములు, దాంతోపాటుగా మనకి బుకమెంటర్ ఐదు కేజీలు ఈ భూమిలో వేసుకుంటే మన మొక్క ఎందుకు యూరియా వేసుకోవాలి, ఎందుకు బుకమెంటర్, ఎందుకంటే మనకి కాపరు కాపర్ అనేది ఫంగిసైడ్ తెగులు రాకుండా ఆపుతుంది. అలానే భూమిలో ఉన్న ఆహారం తీసుకోదు కాబట్టి మొక్క పైన కింద నుంచి వేర్ల నుంచి. సో మనం ఇలా బుకమెంటర్ వేయడం వల్ల కొత్త వేరు పూసి ఆహారం అందుతుంది భూమి నుంచి. సో బుకమెంటర్, యూరియా అలానే కాపర్ వేసుకుంటే ఫంగిసైడ్ రాకుండా మొక్క అనేది కోలుకోవడానికి చాలా అవకాశం ఉంది కాబట్టి బుకమెంటర్, యూరియా, కాపర్ వేసుకోండి. బుకమెంటర్ వేయడం వల్ల కొత్త వేరు పూస్తుంది. సో ఆహారం మొక్కకు ఆహారం ఇస్తుంది కాబట్టి భూమిలో నుంచి. అలానే యూరియా అనేది మనకి మొక్క ఆరోగ్యకరంగా ఉంటుంది కొంచెం. సో దానివల్ల కాపర్ వేసుకుంటే ఫంగిసైడ్ రాకుండా ఉంటుంది కాబట్టి భూమి భూమిలో వచ్చేసి ఇవి వేసుకోండి, యూరియా, కాపరు, బుకమెంటరు. అలానే పైపాటికి వచ్చేసి గ్లూకోజ్ అంటే గ్లూకాన్ డి దొరుకుతుంది బయట మార్కెట్లో, రెండు వందల యాభై గ్రాములు స్ప్రే చేసుకోండి. అదే స్ప్రే చేసుకుంటే మన మొక్కలు చాలా వరకు రికవరీ అవుతాయి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ఛానల్.